సమస్తమును క్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు సమస్తమును సమృద్ధిగా అనుగ్రహించబడును గాక ఈ దినపు ఏసయ్యా జీవపు మాట మత్తయి సువర్తమాన్ ఏడవ అధ్యాయం ఏడవ వాక్యవాదం అడుగుడి మీకు ఇయ్యబడును ఆశీర్వాదమునకు వారసులుగా ఉండటకు పిలవబడిన వారలారా మనము నిత్యము ప్రార్థించుచున్న ఏసయ్య మనకు కావలసిన వాటిని సమస్తమును ధారాలముగా దయచేయగల దేవుడై ఉన్నాడు మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయగల శక్తిగల దేవుడై ఉన్నాడు అడుగుడి మీకు ఇవ్వబడును అని మనకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు ఇచ్చిన మాట నెరవేర్చుటకు సమర్థుడును సర్వశక్తిగల దేవుడై ఉన్నందుకు ఏసయ్యకు అత్యధిక మహిమ కలుగునగాక మన ఆత్మీయ జీవితమునకు శారీరక జీవితమునకు కుటుంబ జీవితమునకు భౌతికపరమైన జీవితమునకు కావలసినవి మనము అడిగిన ఎడల మనము సుఖము అనుభవించుటకు అడిగినవి ఆయన అనుగ్రహించును ఆరోగ్యమును ఆనందమును ఆశీర్వాదమును ఆత్మానందమును ఆత్మాభివృద్ధి సంతోషమును సమాధానమును అడిగిన ఆయన అనుగ్రహించును మనకు వాటన్నిటినీ ఇయ్యబడినట్లుగా చెయ్యగల మహిమగల దేవుడై ఉన్నాడు నా దేవుని ప్రియులారా మనం గ్రహించవలసినది ఏమనగా మనము అడగనందు వలనే మనకేమీ దొరకటలేదు అని భక్తుల ద్వారా ఆయన సెలవిచ్చుకున్నాడు కావున మనము అడిగే విధానమును పరీక్షించుకునేదము ఆయన నామమున మనం ఏది అడిగినను మనకు అది ఇవ్వబడినట్లుగా మనం విశ్వాసముతో అడిగేదము మన అవయములలో పోరాడు భోగెచ్చల వలన అడగక అది దేవుని చిత్తానుసారమైనది లేదో పరీక్షించి అడిగదము మనము ఆజ్ఞలను గైకొనచు ఆయన దృష్టికి ఇష్టమైనది చేయుచున్నప్పుడు మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును ఇవ్వడును ఆయన ఎందు మనము మన ఎందు ఆయన మాటలు నిలిచి ఉంటూ వాటి ప్రకారముగా మన జీవితాన్ని చేసిన ఎడల మనకేది ఇష్టమో అది అడిగినప్పుడు అది ఆయన మనకిచ్చును కదా మనం ప్రార్థన చేయనప్పుడు వేటిని మనం అడుగుచున్నాము అవి దొరికినవి అని మనము నమ్మిన మనం మనము వాటన్నిటిని పొందుకునేదము నన్ను అడుగుము జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను అని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు కదా కావున నా ఏసయ్య చేత ఏర్పరచబడిన వారడారా ఇది మొదలుకొని ఈ విధముగా మనము ప్రభు పాదాల చెంత నిలిచి అడిగదము నిశ్చయముగా మన ఏసయ్య మనకు ఇచ్చును గాక రాకడకు సిద్ధపరచును గాక ప్రార్థన కృపా సత్యం యేసునాథ నీ పరిశుద్ధమైన పాదములకి స్థుతి స్తోత్రం చెల్లించు చూడ మరొక మారు మీ పాదాల చెంత చేరి మీ జీవపు మాట చేత ధైర్యపరచబడ్డానికి సహాయం చేశారు ఈ దిన మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానం కొరకు స్తోత్రం అడుగుడి మీకు ఇయబడును అని సెలవిచ్చిన దేవుడు నిశ్చయముగా సమస్తమును ధారాళముగా మీరు దయచేయగలిగిన దేవుడవయ్యా ఇంతవరకు మేము అడగలేక పొందుకోలేక పోయాం ఇది మొదలుకొని శ్వాసనతో అలాగే నీ నామమును బట్టి నీ ఆజ్ఞ అనుసరించి నడుచుచు నీ మాటలు మా ఎందు నిలిచి ఉంటూ మేము అడుగునట్లుగా మాకు సహాయం చేయండి నిశ్చయముగా అడుగు వాటి కట్టెను ఊహించు వాడి అత్యధికంగా చేయగల శక్తిగల దేవుడే ఉన్నారు గనుక ఓకేంచి ఘనకార్యాలు చేసి మహిమ పొందమని మరొకసారి మీ పాదముల చెంతకి చేరుతూ తగ్గించుకుంటూ నామములో అడిగి పొందుకొని ఉన్నాను తండ్రి ఆమె నిశ్చయముగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ నా దేవుని అడిగి సమస్తమును ధారాళముగా పొందుకొని బ్లెస్ గా